ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు సందేశం ఏమిటంటే, తల్లి, ఒక గొప్ప వార్త నువ్వు వినబోతున్నావమ్మా. ఇన్ని రోజులు నీ నిరీక్షణ ఇక ఇప్పుడు ఫలించింది. నీ సాయి తండ్రిని నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారైతే చెప్తున్నారండి. మరి మన బాబాగారు మనకు ఏం చెప్తున్నారో, ఎలాంటి సందేశాన్ని అందిస్తున్నారో స్వయంగా అన్నీ మన సాయి తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. తల్లి, ఇన్ని రోజులు నువ్వు ఎంతో బాధపడ్డావు కదా, కన్నీరు కార్చుకున్నావు కదా, ఎవరికీ చెప్పుకోలేని ఎన్నో బాధలు నీలోనే దాచుకొని మరి నువ్వు కన్నీరు మున్నీరుగా ఏడ్చావు. ఏం చేయాలో తెలియక సతమతమయ్యావు. ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న నీ కోరిక ఇక తీరబోతుందమ్మా. ఇన్ని రోజులు నీ నిరీక్షణ ఫలించబోతుంది తల్లి. నీ సాయి మాటలను అస్సలు కొట్టి పారేయకు. జాగ్రత్తగా విన్నావు అంటే నీకు చాలా అంటే చాలా గొప్ప శుభవార్తలు, మంచి శుభవార్తలు, నువ్వు ఎదురు చూసే కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఒక చక్కని వార్తను తీసుకొని మరి నీ ముందుకు రాబోతున్నాను. ధన్యవాదాలు చెప్పడానికి సిద్ధంగా ఉంటావు తల్లి. అసలు ఏంటి బాబా మీరు చెప్పేది నాకు ఏమీ అర్థం కావటం లేదు. అసలు దేని గురించి మీరు మాట్లాడుతున్నారు, దేని గురించి అడుగుతున్నారు, నాకు ఏ మాత్రం కూడా అస్సలు అర్థం కావటం లేదు బాబా అని అడుగుతున్నావు కదా. నా జీవితంలో అసలు ఆనందం క్షణాలే లేవు తండ్రి. నా పెదవులపై చిరునవ్వు రావటమే లేదు. వస్తుందిలే వస్తుందిలే అని ఎదురు చూసి చూసి అలసిపోయాను బాబా. కానీ సాయి, ప్రతి క్షణం నేను నా కుటుంబం కోసం అనుక్షణం పోరాడుతూనే ఉన్నాను. నా అతి పెద్ద కోరిక తీర్చమని మిమ్మల్ని ఎప్పటి నుంచో ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను కదా. మరి నా ఆశ అస్సలు ఎందుకు తీరటం లేదు? నా కల అన్నీ కలలుగానే మిగిలిపోతున్నాయి. ఇలా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయో మీకు తెలుస్తుంది. ఏమీ లేదు బాబా. మరి నేను మాత్రం మిమ్మల్ని అడిగిన కోరిక అలానే వదిలేశారు. అసలు ఎందుకు సాయి మీరు ఇలా చేయటం ఏం చేయలేదు, ఏం బాగాలేదు బాబా. నాకు చాలా బాధగా ఉంది. అందరినీ మంచే కోరుకుంటున్నాను కదా, మరి నాకు మాత్రం ఎందుకు మంచి జరగటం లేదు? నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది? అసలు ఈ భూమి మీద నుంచి వారికి మంచే జరగడం లేదు.
ఎందుకు బాబా కష్టాలు కన్నీళ్లతోనే నేను జీవితాన్ని గడపాల్సి వస్తుంది. ఇక ఇవే నాకు శాశ్వతంగా నాతో పాటు ఉండబోయే అన్నీ భయంగా ఉన్నాయి బాబా. ఇలా కష్టాలు ఎదురవ్వటంలో మంచివారి మనసు కూడా బండరాయిగా మారి చెడు వైపు నడుస్తున్నారు. ఒకవేళ నేను కూడా ఇలా వెళ్ళిపోతానేమో అని చాలా భయంకరంగా కంగారుగా ఉంది సాయి. మరి దీనికి నీ సమాధానం ఏమిటి? ఎందుకు మౌనంగా ఉన్నారు? అసలు నేను ఈ లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అసలు కొంచెం కూడా అర్థం కావటం లేదు. ఏంటి తండ్రి, నా జీవితంలో అసలు ఎందుకు నన్ను పుట్టించారు? నేను పుట్టడం వల్ల ఏం ప్రయోజనం అని ఆశగా దీనంగా కన్నీరు పెట్టుకుంటూ నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. చూడమ్మా, ఈ ప్రపంచంలో మంచివారు ఎలా అయితే జీవిస్తున్నారో అలానే చెడ్డవారు కూడా జీవిస్తున్నారు. నీ మంచి మనసుతో అందరికీ మంచే చేస్తావు. అదే నీకు నీ కుటుంబానికి శ్రీరామ రక్ష తల్లి. ఒక్క విషయం నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. మంచివారికి కష్టాలు ఏంటి సాయి అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు కదా, అది నిజమే, నేను కూడా ఒప్పుకుంటాను. ఎందుకంటే తల్లి, ఈ లోకంలో మంచివారిని ఆ భగవంతుడు అణువణువుగా ప్రవర్ పరీక్షిస్తూ ఉంటాడు. వారి మంచితనానికి కష్టాలు ఏంటి అని నువ్వు అనుకున్నప్పుడల్లా ఏదో ఒక సమాధానం నీకు చెప్పడానికి వస్తూ ఉంటాను. కానీ నువ్వు ఆ సమయంలో వినేంతలా ఉంటావు తల్లి. నా మాటలు వినిపించుకోకుండా భగవంతుడు పెట్టే పరీక్షలు ఎన్ని ఎదుర్కోవాలి బిడ్డ. ఈ లోకంలో మంచి అందరికీ కూడా ఎప్పుడైనా సరే చెడుగానే కనిపిస్తుంది. కానీ వచ్చే రోజుల్లో ఆ మాత్రం ఆ మంచి మాత్రం ఎవరు ఏంటి అనేది అన్నీ స్పష్టంగానే కాలమే నిర్ణయిస్తుంది. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండమనే కదా నీ తండ్రి నీకు చెప్పేది. చూడమ్మా, నేను కఠినంగా మాట్లాడినంత మాత్రాన నువ్వు చెడ్డదానివి ఎలా అయిపోతావో చెప్పు. గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇలానే ఉన్నారు. కొంతమంది నీతో కఠినంగా మాట్లాడినంత మాత్రాన వాళ్ళు చెడ్డవారు అని నువ్వు ముద్ర వేసేయకు. ఎవరు ఏంటి అనేది కాలం నిర్ణయిస్తుంది. జననానికి మరణానికి నువ్వే ఒక సమయం అనేది ఉంటుందో అలానే మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కూడా ఒక సమయం ఉంటుంది తల్లి. ఇక అది రానిదే నువ్వు ఎంత ప్రయత్నించినా ఒక అడుగు అంటే ఒక అడుగు కూడా ముందుకు వేయలేమమ్మా. నీ సాయిని నమ్మావు కదా, ఇక నువ్వు నమ్ముతూ నమ్మకాన్ని పెంచుకో. ఎప్పుడు ఏం జరిగినా సరే మంచిగా ఆలోచిస్తూ ఉండు. అలా కాకుండా మంచిగా ఉన్న నాకే ఎందుకు బాబా ఇన్ని కష్టాలు అని బాధపడుతూ కూర్చోవద్దు.
ధైర్యంగా ఉండు తల్లి, అన్నీ నీకు అనుకూలంగానే మారుతాయి. కాస్త ఓపికతో ఉండు చాలు. మంచి మనసుతో ఉన్న నీకు ఎవరూ కూడా చెడు త తలపెట్టలేరమ్మా. నేను నీకు మాటిస్తున్నాను కదా, మంచి వారికి ఎప్పుడు మంచే జరుగుతుంది. మంచిగా ఆలోచించే వారికి ఆ భగవంతుడు ఎప్పుడు మంచే చేస్తాడు. నిన్ను నువ్వుగా అర్థం చేసుకునేవారు నీ జీవితంలోకి వస్తారు. కాస్త ఓపిక పట్టు. ఇక ఆ క్షణం నీ కష్టాలన్నీ మాయమైపోతాయి తల్లి. అవును తల్లి, ఇక నీకు సంతోషమేగా. ఇక అన్ని రోజులు నీ నిరీక్షణ ఫలించబోతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలకు బాధలకు సమాధానం చెప్పే సమయం వచ్చింది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. చిరునవ్వు నవ్వుతూ పొరపాటును కూడా వదిలిపెట్టకు. ఎప్పుడూ నీతో పాటే ఉంచుకో. అదే నీకు కొన్ని కొన్ని సందర్భంలో శ్రీరామ రక్షగా నీకు కూడా ఉపయోగపడుతుంది. నీ బాబా ఏం చెప్తున్నారో, ఎందుకు చెప్తున్నారో నీకు అర్థమవుతున్నాయి కదా. ఇకనైనా ప్రశాంతంగా ఉండు. నీ సాయి మాటల్ని అర్థం చేసుకో, జాగ్రత్తగా నడువు. ఇదండి మన బాబా గారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.